మకర రాశి వారు తప్పకుండా చూడాల్సిన వీడియో 10 ఏళ్ల పాటు అఖండ రాజయోగం. మీరు అవునన్నా కాదన్నా వీరి జీవితం ఊహించని విధంగా మారుతుంది. మకర రాశి వారు జీవితంలో ఏ విధంగా మారబోతోంది, అసలు వీరికి ఎటువంటి రాజయోగం కలగబోతోంది, రాజయోగం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనుకున్నది సాధించే యోగం కలుగుతుంది. బంధుమిత్రులతో చాలా ఆనందకరమైన క్షణాలు మీరు గడుపుతారు. కుటుంబ సభ్యులకు చాలా మంచి జరుగుతుంది. గొప్ప వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. ఇష్టదైవ ప్రార్థన వలన మీకు మేలు జరుగుతుంది. చిత్తశుద్ధితో కార్యజయం ఉంటుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలు కూడా అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలైతే లాభిస్తాయండి. నిర్ణీత సమయానికి పనులను పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా మారుతుంది. ఎవరితోనూ విభేదించకండి. మిమ్మల్ని ఆదరించే వారి యొక్క సంఖ్య కూడా ఈ సమయంలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, అసలు మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా మారబోతోందో కూడా క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా కూడా చాలా అద్భుతమైనటువంటి మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఒకటి కాదు రెండు కాదండి, ఏకంగా 10 ఏళ్ల పాటు అఖండ రాజయోగం మీ జీవితంలో కలగబోతూ ఉంది. కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మీరు ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు పెట్టినట్లయితే కనుక అవి మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ లాభాలను ఇస్తాయి. భూమి లేదా ఇల్లు కూడా కొనుగోలు చేయాలి అని అనుకునే వారికి ఈ సమయం ఆ కోరిక నెరవేరుతుంది. అయితే కమ్యూనికేషన్ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు సమాచారం వలన ఆస్తి విషయంలో సమస్యలు రావచ్చండి. కనుక తప్పుడు సమాచారాన్ని మీరు అరికట్టాల్సి ఉంటుంది. ఉద్యోగపరంగా కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ కెరియర్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రమోషన్, ఇంక్రిమెంట్ వంటి శుభవార్తలు వింటారు. మీరు పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయి. మీ ఉన్నతాధికారులు మీకు సహకరిస్తారు. కొత్త ఉద్యోగం కోసం లేదా ఉద్యోగంలో మార్పు కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం మంచి ఫలితం అయితే కనిపిస్తూ ఉంది. మీరు పనిచేసే చోట ప్రశంసలు కూడా లభిస్తాయి. గుర్తింపు కూడా అధికంగా ఉంటుంది. మీ పని చేసే చోట మార్పు కూడా జరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. పెద్దగా ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా కలగవు. కానీ రక్తపోటు, జ్వరం వంటి చిన్న చిన్న సమస్యలు రావచ్చు. కొందరికి చర్మ సంబంధిత సమస్యలు లేదా మూత్రపిండాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా రావచ్చు. మీరు ఈ సమయం జంక్ ఫుడ్ తినకుండా ఉండడం మేలు. వ్యాపారస్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందండి. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి లేదా పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. కానీ వ్యాపార భాగస్వామితో అపార్థాలు రాకుండా జాగ్రత్త పడాలి. విద్యార్థులకు కూడా ఈ సమయం అద్భుతంగానే ఉంటుంది. మీరు కోరుకుంటున్న కళాశాలలో సీటు లభిస్తుంది. విదేశాలలో చదువుకోవాలి అని అనుకునే వారికి ఈ సమయం శుభవార్తలు వింటారు. చదువుపైన మీకు ఆసక్తి కూడా ఈ సమయం పెరగనుంది. చదువు ద్వారా మీకు గుర్తింపు కూడా ఈ సమయంలో లభిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు మకర రాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరం కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీళ్ళు ఏదైనా ఒక్క విషయం పట్ల పట్టుపడితే దాన్ని విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెట్టినట్లయితే అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. ఈ రాశివారు తమకు ఏదైనా అవకాశం వచ్చినట్లయితే జారనివ్వకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగిన వారుగా ఉంటారు. భోజన ప్రియులను కూడా చెప్పాలి. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని కలిగిన వారుగా కూడా వీరు ఉంటారు. ఒకవేళ ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకునే తదుపరి మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటుందా లేదా అని ప్రయోజనాన్ని ఆశించిన తరువాతనే ఆ పనిని మొదలు పెడుతూ ఉంటారు. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం వీరికి అసలు నచ్చదండి. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం కూడా కలిగి ఉంటారు.
మూఢనమ్మకాలను వీరు అసలు నమ్మలేరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించారు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ వీరు చాలా ప్రాక్టికల్ మైండ్తో ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముగించేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని వదిలిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందుచేత వీరు జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఈ విషయాన్ని వీరు అంగీకరించారు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా సరే దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని కూడా మనం చెప్పాలి. ఈ రాశి వారు తమ జీవితంలో ఎవరిని కూడా నమ్మరు. అందరినీ కూడా నమ్మినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులేస్తారు. తొందరపాటు నిర్ణయాలు వీరు అసలు తీసుకోరు. ఈ రాశి వారు ప్రయత్నమును మనసుపెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తూ ఉంటారు. ఎదుటివారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశివారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వీరికి చాలా మంచి జరుగుతుంది. సమస్యలను పరిష్కరించడంలో వీరికి అందవేసిన చెయ్యి. వీళ్ళ తర్వాతే ఎవరైనా అని కూడా మనం చెప్పవచ్చు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.